ఇవాళ ఖమ్మము మరియు గుంటూరు మిర్చి మార్కెట్కు సంబంధించినటువంటి ధరలు, ఏ క్వాలిటీ ఏ ధరకి వెళ్ళింది, ఏ మార్కెట్లో ఎంత స్టాక్ వెళ్ళింది అని తెలుసుకుందామండి. ఇవాళ 12 జనవరి 2026. ముందుగా ఖమ్మం మార్కెట్ తీసుకుంటే దాదాపుగా 12,000 బస్తాలు మార్కెట్కి వచ్చింది కొత్త స్టాకు. అయితే బెస్ట్ తేజ రకం బాగా రేటు పెరిగింది ఈసారి, 1000 రూపాయల వరకు పెరిగినట్టుంది. 15,800 రూపాయలు వచ్చిందండి. మీడియం క్వాలిటీ వచ్చేసి 14,500 నుంచి 15,900. అజయ్ తేజాలో ఫట్కీ అయితే 9,000 దాకా రేటు వెళ్ళింది. ఇక ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి అయితే తేజ రకం 5,000 బ్యాగ్స్ వచ్చాయి. ఒక తేజ రకమే బెస్ట్ తేజగా 15,200 నుంచి 15,500 వచ్చింది. మ్యాక్సిమం రేట్ వచ్చింది. నాన్ ఏసీ కొత్త స్టాక్కి ఏసీకి ఒకటే రేట్ వచ్చింది. ఇక గుంటూరు మార్కెట్కు సంబంధించి తీసుకున్నట్లయితే దాదాపు 70,000 బస్తాలు వచ్చాయి. అందులో తేజ 13,000 నుంచి 15,000 వరకు రేటు పెరిగింది. డీలక్స్లో తేజ రకం 15,100 నుంచి 15,200. హెవీ డీలక్స్ అయితే కనుక 15,300 నుంచి 15,500 వరకు రేటు పలికింది. ఇక 355 బ్యాడిగి రకము 14,000 నుంచి 17,000 దాకా రేటు పలికింది. ఇంకా డీలక్స్లు వచ్చేసి సేమ్ లాట్స్ 17,500. సింజెంటా బ్యాడిగి రకం 5531 క్వాలిటీ 14,000 నుంచి మొదలుకొని 16,500 వరకు రేటు పలికింది. అందులో డీలక్స్లు అయితే కనుక 17,000 రూపాయలు రేటు పలికిందండి. ఇక డీడీలు వచ్చేసి 14,000 రూపాయల నుంచి 18,000 వరకు రేటు పలికింది. ఇక 2043 బ్యాడిగి రకం 16,000 నుంచి 20,000 వరకు రేటు పలికిందండి. అందులో 2043 డీలక్స్ అయితే కనుక 20,500 రేటు పలికింది. దేశవాళీ 341 15,000 నుంచి 18,000, డీలక్స్లు అయితే కనుక 18,500. BCM 341 14,000 నుంచి 17,500 వరకు రేటు పలికింది. నెంబర్ 5 క్వాలిటీ 15,000 నుంచి 18,000 వరకు రేటు పలికింది. అందులో డీలక్స్లు అయితే కనుక 18,500. 273 కుబేరా రకం 14,000 నుంచి 16,500 రేటు పలికింది. 334 సూపర్ 10 క్వాలిటీ 14,000 నుంచి 18,000 వరకు రేటు పలికింది. ఆర్మూరు 13,000 నుంచి 14 దాకా రేటు పలికిందండి. అందులో డీలక్స్లు అయితే కనుక 14,100 నుంచి 14,200 వరకు రేటు పలికింది. ఇంకా రోమి 13,000 నుంచి 14,800, డీలక్స్లు 14,900 నుంచి 15,000 దాకా రేటు పలికాయి. షార్క్ అండ్ షార్ప్ రకాలు 13,000 నుంచి 14,000 దాకా రేటు పలికింది. క్లాసిక్లు అయితే 13,000 నుంచి 14,500 దాకా రేటు పలికిందండి. హెవీ డీలక్స్లు అయితే అందులో క్లాసిక్లో 15,000 దాకా రేటు పలికింది. బంగారం క్వాలిటీ వచ్చేటప్పటికి 14,000 నుంచి 16,500. అందులో డీలక్స్లు అయితే కనుక 17,000 దాకా రేటు పలికింది. బుల్లెట్ రకం వచ్చేసి 14,000 రూపాయల నుంచి 16,000 రూపాయల దాకా వచ్చింది. డీలక్స్లు అయితే కనుక బుల్లెట్లో 16,500 రూపాయలు. తేజాలో ఫట్కి 8,000 నుంచి ఒక రకం, 9,000 ఒక రకం పలికింది. ఫట్కీలు వచ్చేసి 5,500 నుంచి 7,500. ఫట్కీలో కూడా డీలక్స్లు అయితే కనుక 8,000 నుంచి 8,500 వరకు రేటు పలికిందండి. ఇక ఆర్మూరు, రోమి అన్నీ బాగానే జరిగింది ఎలా క్వాలిటీ. అయితే గుంటూరు మార్కెట్కి కొత్తగా స్టాకు ఆ పరిసర ప్రాంతాల నుంచి దాదాపు 50,000 బస్తాలు వచ్చినట్టు చెప్తున్నారు. కొత్త స్టాకు విషయంలో తేజ 13,500 రూపాయల నుంచి 14,800 వరకు జరిగింది. ఇక డీలక్స్లు 14,900 నుంచి 15,000. హెవీ డీలక్స్లు అయితే తేజాలో 15,100 నుంచి 15,300 పలికింది. ఇక డీడీలు 341 17,500 నుంచి 21,000 పలికిందండి. హెవీ డీలక్స్లు అయితే కనుక. పల్లా క్వాలిటీ 15,000 నుంచి 17,000 వరకు రేటు పలికింది. 2043 రకం రేటు పెరిగిందండి. ఇవాళ 18,000 నుంచి 22,000 వరకు రేటు పలికింది. హెవీ డీలక్స్లు సేమ్ లాట్స్ 23,000 నుంచి 24,000 వరకు పలికిందండి. 2043 నెంబర్ 5 క్వాలిటీ వచ్చేసి 15,000 నుంచి 18,000 వరకు రేటు పలికింది. ఇక డీలక్స్లు వచ్చేసి 18,500 నుంచి 19,000 వరకు రేటు పలికింది. 273 కుబేరా రకం 14,000 నుంచి 17,000 దాకా రేటు పలికింది. ఇక 334 సూపర్ 10 15,000 నుంచి 18,000 దాకా రేటు పలికింది. అందులో కూడా హెవీ డీలక్స్ అయితే కనుక 18,500, 19,000 రెండు రకాలుగా పలికింది. ఇంకా బంగారం క్వాలిటీ 14,000 నుంచి 17,000 అండి. నిన్నటి వరకు బంగారం క్వాలిటీ 16,000 వరకు ఉండేది. ఇవాళ ఒక 1,000 పెరిగి 17,000కు అయింది. ఇక డీలక్స్లు అయితే కనుక అందులో 17,500 నుంచి 18,000 వరకు రేటు పలికింది. బుల్లెట్ రకం కూడా ఒక 1,000 పెరిగిందండి. ఇవాళ రేటు 14,000 దగ్గర నుంచి మొదలుకొని 17,000 వరకు వచ్చింది. అందులో డీలక్స్లు అయితే కనుక 17,500. ఆర్మూరు ఏం రేటు పెరిగిందే అవకాశాలు కనపడలేదండి. 13,000 దగ్గర మొదలుకొని 13,800. అందులో డీలక్స్లు అయితే కనుక 13,900 నుంచి 14,000 రూపాయల వరకు రేటు పలికింది. రోమి కూడా సేమ్ అండి. 13,000 దగ్గర మొదలుకొని 14,500. అందులో డీలక్స్లు అయితే కనుక 14,600 నుంచి 14,800. షార్క్ అండ్ షార్పు 13,000 నుంచి 14,000 రూపాయల వరకు రేటు పలికిందండి. అందులో డీలక్స్లు అయితే 14,100 నుంచి 14,200 రూపాయలు రేటు పలికింది. సింజెంటా బ్యాడిగి రకం 5531 14,000 నుంచి 17,500. హెవీ డీలక్స్లు సేమ్ లాట్స్ 18,000 పలికిందండి. ఇంకా ఎల్లో మిర్చి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలండి. 35,000 స్టార్టింగు క్వాలిటీ, 44 హెవీ క్వాలిటీ అండి. మిర్చి ఎల్లో మిర్చి ఎక్కడికో పోతుంది రేటు. తేజ ఫట్కీ రకం వచ్చేసి 8,000 నుంచి 10,000 వరకు పలికిందండి. ఫట్కీలు 10,000 పలికాయి. ఇక డీలక్స్లు ఫట్కీలు అయితే 10,500 నుంచి 11,500. మామూలు ఫట్కీలు 7,500, 10,000. సీడ్ ఫట్కీలు వచ్చేసి 10,500 నుంచి 13,000 దాకా రేటు పలికాయండి. ఇవాళ గుంటూరు ఖమ్మం మిర్చి మార్కెట్లో మంచి ధరలు వచ్చాయని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంలో గుంటూరు ఖమ్మం మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.